గుడ్ ఈవినింగ్ అండి. నేను డాక్టర్ సంతోష్ కళ్యాణ్, చిన్నపిల్లల స్పెషలిస్ట్ నేను. సో ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇంకా సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సమ్మర్లో మనం పిల్లలకి ఎటువంటి కేర్ తీసుకోవాలి. సో యూజువల్లీ ఇంకా I think in 10 or 15 days మనకి హాలిడేస్ కూడా మోస్ట్లీ పిల్లలకి స్టార్ట్ అయిపోతాయి. దాని తర్వాత యూజువల్లీ పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి, హెల్త్ పరంగా ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, సో ఇవి మనం మాట్లాడదాం. మధ్యలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can ask me. So ప్రిడామినెంట్గా ఏంటంటే అండి, సమ్మర్లో one thing my rather than అంత చెప్పేదానికంటే first I will say the advices. Main advices ఏంటి అంటే, యూజువలీ హాట్ సమ్మర్స్లో పిల్లల్ని బయటని తిప్పకండి. హాట్ సమ్మర్స్ అంటే ఏ time? Usually from morning 9 or 10 o'clock నుంచి ఈవినింగ్ 4 or 5. Usually మనకు ఆ టైంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం పిల్లల్ని ఎండలో తిప్పడం అని. ఈ టైంలో పిల్లల్ని ఎండలో తిప్పితే ఏమవుతుంది అంటే యూజువలీ డీహైడ్రేట్ అయిపోతారు. డీహైడ్రేట్ అయిపోయి హీట్ స్ట్రోక్ ఇవన్నీ చూస్తాం. సెకండ్ థింగ్, ఈ సార్ యూజువల్లీ పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి అని అడుగుతుంటారు. సార్ ఎటువంటి ఫుడ్ అంటే ఐడియల్లీ మీరు ఇచ్చే ఫుడ్స్ అన్నింటిలో ద్రవ పదార్థాలు ఎక్కువ ఉండాలి. ద్రవ పదార్థాలు అంటే బార్లీ నీళ్ళు, సగ్గుబియ్యం నీళ్ళు, గంజి, మజ్జిగ ఇవన్నీ ఎక్కువ ఇస్తుంటే బెటర్. అంటే యూజువల్లీ ద్రవ పదార్థాలు అంటే మళ్ళీ అలాగని చెప్పి ఓవర్గా జ్యూసెస్ ఇవ్వడం కానీ, లేదా కూల్ డ్రింక్స్ ఇవ్వడం కానీ, లేదు ఎనీ అదర్ ఫ్లేవర్ డ్రింక్స్ అది ఇవ్వడం కానీ అది not advisable అండి. దాని బదులు హోమ్ మేడ్ లిక్విడ్స్, ఓకే, ఇవన్నీ కూడా advisable. The third thing is, దీంతో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్ వస్తే ఇవ్వండి. అడ్వాంటేజ్ ఆఫ్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఏంటంటే there is like lot of antioxidants అవన్నీ ఉంటాయి కాబట్టి ఫ్రూట్స్ అది ఇవ్వండి. Other common thing what we see is, sir ఇప్పుడు బాగా ఎండ ఎక్కువ ఉంటుంది, పిల్లల్ని ఇంట్లోనే ఉంచమంటున్నారు, మరి పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి? ఎలా ఎంగేజ్ చేయొచ్చు అంటే there are like many. ఎలా ఎంగేజ్ చేయాలి అని వెంటనే నేను ఫస్ట్ థింగ్ ఒకటి చెప్పేది ఏంటంటే, as a paediatrician my advice is పిల్లలకి ఫోన్ ఇవ్వకండి. ఎందుకంటే now we are seeing many complications with related to phone. So ఎట్టి పరిస్థితిలో ఫోన్స్ ఇవ్వకండి. స్క్రీన్ టైం అనేది ఇది చేయండి. రాదర్ దెన్ that మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల పిల్లలతో ఒక పియర్ గ్రూప్ ఫామ్ చేయండి. ఆ పియర్ గ్రూప్ అందరూ కలిసి ఆడుకునేటట్టు చేయండి. సో ఒకటి ఏంటంటే మనం వాళ్ళ ఇంట్లో ఉంచడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి బోర్ కొట్టకుండా చూసుకోవడం కూడా అదే మన బాధ్యత అండి. సో దీంతో పాటు యూజువలీ బయటికి తీసుకెళ్తున్నారు అనుకోండి, యూజువలీ మేము సమ్మర్స్లో ఏం చూస్తామంటే ఈ వాటర్ కంటామినేషన్ అది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బయట వాటర్ అది తాగుతారు. సో యూజువలీ డయేరియాస్ అవి ఉంటాయి. ఆ డయేరియాస్ అవి వచ్చినప్పుడు యాజ్ ఏ రూల్ డయేరియా వచ్చినప్పుడు మీరు పేరెంట్గా ఏంటి అంటే చైల్డ్ డీహైడ్రేట్ అయిపోకుండా చూడండి, మెయిన్ అది. దాని తర్వాత don't diarrhoea వచ్చిందని చెప్పి టక్కుమని జంప్ చేసి యాంటీబయాటిక్స్ అవి స్టార్ట్ చేయకండి. యూజువల్లీ హోమ్ మేడ్ రెమెడీస్తో usually most of the diarrhoea subside. Any dehydration signs అంటే కళ్ళు లోతుగా వెళ్ళిపోతున్నాయి, నోరు ఎండిపోతుంది, యూరిన్ కంపేర్ టు తక్కువ పోస్తున్నాడు, ఇవన్నీ ఏమైనా సైన్స్ ఉంటే మాత్రం rush to the hospital immediately. But as an advice నేను చెప్పేది ఏంటంటే యూజువల్లీ పిల్లలు if the baby's like less than 6 months, rather than మనం డెసిషన్ తీసుకునే దానికంటే ఎక్స్పర్ట్ డెసిషన్ తీసుకోవడం మెరుగైన ఇదండి. We should play outdoor games. Outdoor games లేవు అంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది. ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది అనుకోండి, స్లోలీ ఒబేసిటీ అనేది స్టార్ట్ అవుతుంది, మొబైల్ అడిక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎండ తీవ్రత తగ్గింది అనిపిస్తుంది. యూజువల్లీ 4:30 5 అయ్యేసరికి ఎండ తీవ్రత తగ్గింది అనిపిస్తుంది. ఒక్కసారి ఎండ తీవ్రత తగ్గింది అనిపించిన వెంటనే కొంతసేపు ఆడనివ్వండి. బట్ పేరెంట్స్ పర్యవేక్షణలో ఆడించడం బెటర్ అండి. అదర్ యాక్టివిటీస్ లైక్ లేదు స్విమ్మింగ్ క్లాసెస్ ఉంటాయి, లేదు అంటే ఇంటి దగ్గర ఎక్కడైనా చిన్న చిన్న అకాడమీస్ ఏమైనా ఉంటాయి, ఆ అకాడమీస్ దగ్గర ఇది చేయండి. సో మనకి అందరికీ తెలుసు కదండి, ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ ఒకటే ఫీల్డ్ కాదు. There are many other fields where the child can flourish. So దానివల్ల ఏంటంటే ఆ కరస్పాండింగ్ ఫీల్డ్లో వాడిని డెవలప్ చేసాం. Who knows, your son could be the next Sachin Tendulkar.